మన ఆడవాళ్ళం భిన్న రంగాల్లో రాణించాలి అని, అన్ని విషయాల్లోనూ సమానత్వం పొందాలి అని, అప్పుడే మనం సాధికారత సాధించినట్లు అని అనుకుంటాము. మరి ఇవన్నీ సాధించాలంటే అన్నిటికంటే ముందు మనం ఆరోగ్యంగా ఉండాలి కదా. అలా ఉండాలి అంటే ఎలాంటి పోషకాహారం తీసుకోవాలి? అందుకే బాల్యం నుండి వృద్ధాప్యం వరకు మహిళలు ఎలాంటి ఆహారం తీసుకోవాలో నిపుణులైతే ఈ విధంగా సూచిస్తున్నారు. టీనేజ్ అమ్మాయికి, పాప అయినా బాబు అయినా టీనేజ్లోకి అడుగుపెట్టినంత వరకు ఇంచుమించు ఒకేలాంటి ఆహారం తింటారు. కానీ అమ్మాయిలు టీనేజ్లోకి అడుగుపెట్టినప్పటి నుంచి వాళ్ళ హార్మోన్లలో చాలా మార్పులే వస్తాయి. ఈ దశలో అమ్మాయిల్లో పెరుగుదల వేగంగా ఉంటుంది. అందుకు సరిపడా శక్తి రావాలంటే న్యూట్రియంట్లు పుష్కలంగా ఉండే ఆహారాన్ని వాళ్లకు ఇవ్వాలి. ఫాస్ట్ ఫుడ్స్ ఇప్పుడు పట్టణాల్లోనే కాదు, పల్లెలకు వ్యాపించాయి. అటువంటి వాటికి సాధ్యమైనంత దూరంగా ఉంచాలి. తృణధాన్యాలు, పండ్లు, పప్పులు, నట్స్, కూరగాయలు, చేప, మాంసం, పాలు, పెరుగు, వెన్న వంటివి తీసుకునేలా చూడాలి. తద్వారా ఎముకల పెరుగుదలతో పాటు కండపుష్టి చేకూరుతుంది. గర్భం దాల్చడం అనేది అమ్మాయిల జీవితంలో కీలకమైన దశ. ఇప్పుడు ఆరోగ్యం పట్ల ఎంత శ్రద్ధ తీసుకుంటే భవిష్యత్తులోనూ అంత ఆరోగ్యంగా ఉండగలం. చాలామంది కాబోయే తల్లులు ఇద్దరికీ అన్నట్లు తినేస్తుంటారు. ఎంత తింటున్నామన్నది కాకుండా ఎంత నాణ్యంగా తింటున్నాం అన్నదే గుర్తుంచుకోవాలి. ఈ సమయంలో అనేక రకాల క్రేవింగ్స్ ఉంటాయి కాబట్టి అన్నీ తెచ్చి ముందు పెట్టేస్తుంటారు ఇంట్లో వాళ్ళు. కానీ ఏది పడితే అది తినడము ప్రమాదమే. ఏం తిన్నా అందులో పోషకాలు ఏ మేరకు ఉన్నాయనేది గమనించుకుంటే సరి. చాలామంది గర్భం వచ్చాక కానీ ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్లు వేసుకోరు. కానీ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే మూడు నెలల ముందే డాక్టర్ను సంప్రదించి వీటిని వాడాలి. అప్పుడే పుట్టబోయే బిడ్డలో లోపాలు రాకుండా నిరోధించగలం. అంతేకాదు, ఈ సమయంలో చీజ్, మెర్క్యూరీ అధికంగా ఉండే చేపలు వంటివి తినకుండా ఉండడం మేలు. యాక్టివ్గా ఉంటూ పండ్లు, పానీయాలు ఎక్కువగా తీసుకోవాలి. ఇక డెలివరీ అయ్యాక పాలిచ్చే తల్లులకు మరింత శక్తి కావాలి. ప్రెగ్నెన్సీలోలానే ఇప్పుడు పౌష్టికాహారాన్ని తీసుకోవాలి. బాలింతలు పథ్యం పేరుతో రకరకాల ఆహారాలు తినడం మానేస్తారు. ఇది సరైన పద్ధతి కాదు. మనం తినే ఆహారమే బిడ్డకు పాల రూపంలో అందుతుంది. కాబట్టి పోషకాహారం తింటేనే బిడ్డ ఆరోగ్యంగా ఎదుగుతుంది. సమయానికి తింటూ నీళ్లు కూడా బాగా తీసుకుంటూ ఉండాలి. అప్పుడే డీహైడ్రేట్ అవ్వరు. మలబద్ధక సమస్య కూడా ఉండదు.
ఆడవాళ్లను ఉక్కిరిబిక్కిరి చేసే దశ మెనోపాజ్. ఈ దశలో పీరియడ్స్ ఆగిపోయి హార్మోన్లలో అనేక మార్పులు వస్తాయి. ఎముకలు గుల్లబారే సమస్య మొదలవుతుంది. అందుకే పాలు, డాక్టర్ సలహా మేరకు కాల్షియం సప్లిమెంట్లు వంటివి తప్పక తీసుకోండి. నడక, చిన్న చిన్న వ్యాయామాలు చేయండి. దీనివల్ల బరువు అదుపులో ఉండి ఎముకల మీద భారం పడకుండానూ ఉంటుంది. ఎక్కువగా ఫైబర్, పోషకాలు, తక్కువ కొవ్వులు ఉండే ఆహారాన్ని తీసుకున్నట్లయితే మనం మెనోపాజ్ దశలో ఎటువంటి ఆరోగ్య సమస్యలకు గురవ్వకుండా ఆరోగ్యంగా ఉండగలుగుతాము. ఇక వృద్ధాప్యానికి వచ్చాక చాలామంది అరగదేమో అన్నట్లు తక్కువ తింటూ ఉంటారు. అయితే మీ ఆకలికి తగ్గట్లు తింటూనే కండరబలం పోకుండా చూసుకోవాలి. అందుకోసం ప్రోటీన్ అవసరం కాబట్టి గుడ్లు, చేపలు, శనగలు, బాదం వంటివి తీసుకోవచ్చు. పీచు పదార్థాలు ఎక్కువగా తినాలి. మనసుకు నచ్చిన ఏదో ఒక పని చేసుకుంటూ ఉండాలి. కుటుంబంతో సమయం గడపాలి. అప్పుడే మానసికంగానూ ఆరోగ్యంగా ఉండగలరు. రోజూ ఎండలో కాసేపు ఉండండి. విటమిన్ డి అందుతుంది. కేకులు, స్వీట్స్, బిస్కెట్స్, కూల్ డ్రింక్స్ వంటివి తగ్గించండి. కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ, ఇలా మన ఆడవాళ్ళం కుటుంబంలో అనేక బాధ్యతలను అయితే నిర్వర్తించాల్సి ఉంటుందండి. కానీ మనం ఏం చేస్తామంటే అండి, భర్తకు, పిల్లలకు, ఇంట్లో పెద్దవాళ్ళకు శ్రద్ధగా వండి పెడతాం. కానీనండి మన దగ్గరికి వచ్చేసరికి ఇంకా ఏది ఉంటే అది సరిపెట్టుకుందాం అన్నట్లుగా వండిపోతాము. తద్వారా ఏమోండి కొంచెం పోషకాహారం లోపించి వెంటనే నీరసపడిపోతూ ఉంటాము. అలా కాకుండా అండి, మరి మన సంసారానికి ఇంజన్ లాంటి వాళ్ళం మనం. మనం ఎంత చక్కగా ఉంటే, మనం ఎంత ఆరోగ్యంగా ఉంటే మన కుటుంబం అంత బాగా నడుస్తుంది కనుక అండి. మరి ఎప్పటి నుంచైనా సరేనండి, ఇప్పుడు నేను చెప్పిన విధంగా పోషకాహారం తీసుకుని మన ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇవన్నీ కూడా అండి నేను సొంతంగా చెప్పినవైతే ఏమీ కాదు. నాకు రీడింగ్ అనేది చాలా ఇష్టమండి. నేను వార్తాపత్రికలు చాలా ఇంట్రెస్టింగ్గా చదువుతూ ఉంటాను. చాలా మంచి మంచి విషయాలన్నీ కూడా ఉంటాయి. అయితే నేను ఇప్పుడు ఇప్పుడు గమనించి జనరేషన్లో నేను గమనించింది ఏమిటంటే అండి, రీడింగ్ అనేది పెద్దగా ఎవరికీ అలవాటు ఉండట్లేదు. కాస్త ఫోన్లు అది చూడడానికి ఇష్టపడుతున్నారు. కానీ ఒక్కటండి, నిజం చెప్పక నిజం చెప్పకపోవడం ఏంటి, సోషల్ మీడియా అనేది చాలా ఉపయోగకరమైంది కానీనండి, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే అన్నది అయితే మనం ఏమీ చెప్పలేము. కానీ నాకు తెలిసిన మటుకు మనం న్యూస్ పేపర్లో వచ్చే ఏ విషయమైనా సరేనండి, మన నైంటీ పర్సెంట్ వరకు కూడా అండి మనం ఖచ్చితంగా నమ్మచ్చు. అది ఏది ఏ విషయమైనా కూడానండి నిపుణుల సలహాలతో తప్ప సొంతంగా అయితే మాత్రం ఎవరు ఏది చెప్పరు. అందువల్ల ఇంక నేను ఇలా న్యూస్ పేపర్లు చదివేటప్పుడు ఏదైనా మంచి విషయం ఉన్నప్పుడు ఇది అందరికీ అవసరమైంది కదా, తెలియచేస్తే బాగుంటుంది అన్నట్టుగా ఇంకా ఈ విధంగా వీడియోలు అయితే చేస్తున్నానండి. మరి మీరు తప్పక పాటించండి. ప్రస్తుత రోజుల్లో అందరి దగ్గర ఉండవలసిన సంపద, ముఖ్యమైన సంపద ఏంటంటేనండి ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదండి పెద్దలు. మరి మనం చక్కగా ఆహారం తీసుకుంటూ మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మన ద్వారా మన కుటుంబాన్ని సంతోషంగా ఉంచే ప్రయత్నం అయితే చేద్దామండి. Thank you అండి. Thank you so much. జై హింద్.